Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కానీ KCR కి ఏం అవసరం అండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడం అనేది?
ఇప్పుడు ఆయన ఒక ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడండి, భయంకరమైన ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడు.
ఓకే.
ఆత్మ న్యూనతాభావం ఉంది, ఆత్మరక్షణ పరిస్థితుల్లో పడ్డారు ఆయన. ఎందుకు అంటే చాలామంది గుర్తించినా గుర్తించకపోయినా ఆయన మనసుకు ఆయనకు తెలుసు. ఏంటి అంటే తెలంగాణ పోరాటం చేసే రోజుల్లో ప్రజలు ఆయన్ని నమ్మారా? తెలంగాణ ప్రజలు నమ్మలే. ఎప్పుడు కూడా ఎలక్షన్స్లో వాళ్ళతో వీళ్ళతో పొత్తు పెట్టుకొని పోటీ చేస్తే ఒక పది సీట్లు వచ్చేవి. మరి పొత్తు లేకపోతే ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు? ఒకటా రెండా మూడా, అంతేగాని వీళ్ళకంతగా జనం ఓటు వెయ్యలే. ఫస్ట్ థింగ్ ఉద్యమం చేసే యువకులు ఉన్నారు తప్పితే, సరే వాళ్ళు ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయారు, అది వేరు సంగతి. పెద్దగా చదువు సంధ్యలు లేకుండా, ఆర్థిక వనరులు లేకుండా ఉద్వేగానికి గురయ్యి వచ్చి ఎండకి వానకి తిని పోలీసులు దెబ్బలు తిని ఉద్యమం చేసిన వాళ్ళు ఇవాళ కనపడకుండా పోయారు. తీరా తెలంగాణ వచ్చింది. ఏ కారణంగా వస్తుంది? ఎవరైనా తెలంగాణ నేనే తెచ్చాను అనటం తప్పు, నేను ఇచ్చానని తప్పు. ఎప్పుడైనా కా అడగటం తేలిక, ఇవ్వటం తేలిక? అడగటమే తేలిక, ఇవ్వటమే కష్టం. అందువల్ల ఏంటంటే ఇచ్చిన వాళ్ళు ఎవరనేది మనకు ముఖ్యం. మనం అంటాం కదా అంటే మరి అంత ఇచ్చేదాన్ని పది సంవత్సరాలు వెయ్యి మంది చనిపోయిన దాకా ఎందుకు లేట్ చేసి అప్పుడే ఇవ్వచ్చుగా అంటారు. మరి తెచ్చానని చెప్పుకుంటున్నావు, అప్పుడే తేకపోయావా? ఇంతమంది వచ్చిందా నువ్వెందుకు అయ్యావు నీ చేతులు? అట్లా ఏంటంటే రాజకీయాల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు మాటలు అనుకున్న వాస్తవం ఏంటి అంటే రాజకీయ కారణాల వల్ల సోనియా గాంధీ గారు congress పార్టీ మాత్రమే కాదు, ఈవెన్ bjp కూడా సమ్మతించింది. రాజ్యసభలో bjp అనుమతి లేకుండా రాలే తెలంగాణ. అందువల్ల తెలంగాణ తీరా వచ్చింది. వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటి ఎన్నికలు జరిగినాయి. అప్పుడన్న టీఆర్ఎస్ పార్టీని నమ్మారా జనం?
లేదు.
నమ్మలే. నూట పంతొమ్మిది సీట్లు ఉంటే అందులో వచ్చింది అరవై రెండు అరవై మూడో ఇప్పుడు congress కి వచ్చినట్టు వచ్చినాయి బొటాబట్టిగా. అంటే అర్థం తెలంగాణ తెచ్చిన తర్వాత కూడా KCR అంటే ఇష్టం లేదు.
అప్పుడు టీడీపీ ఉన్నది, బీఎస్పీ ఉన్నది, congress ఉన్నది.
అవును అవును, అందరూ బహుశా ఉండాలని వాళ్ళు కూడా భావించారు, ప్రజలు భావించారు, వాళ్ళందరూ వద్దని భావించలే. అందువల్ల వాళ్ళకు కూడా ఓట్లు పడ్డాయి. వచ్చిన తర్వాత కూడా తెలంగాణ వచ్చినా సరే టీడీపీ ఉండాల్సిందే, congress ఉండాల్సిందే అని భావించినట్టేగా ప్రజలు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మిగతా పార్టీ నాయకులందరినీ సామధాన భేద దండోపాయాలు ఉపయోగించి మా పార్టీలోకి తెచ్చేసుకుంటాం. అంటే ఇప్పుడు నాయకులు వచ్చారు, అంతేగాని తెలంగాణ ప్రజలు రాలే ఇప్పటికి కూడా మీ దగ్గరికి. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఖమ్మం జిల్లాలో ఒక్క సీట్ ఎప్పుడూ టీఆర్ఎస్ గెలవలే. ఏదో ఒక్కసారి జలగం వెంకట్రావు గారు ఒకసారి గెలిచాడు రెండు వేల పద్నాలుగులో.
పద్నాలుగులో పద్నాలుగులో
ఇక ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో పువ్వాడ, అంతే.
పద్దెనిమిదిలో ఖమ్మం పువ్వాడ
ఆ ఒక్క సీటు గెలవటం, ఆయన గెలవటం ఏమో సరే వెంగళరావు గారు అన్న లెగసీ ఉంది.
కొడుకు.
అందువల్ల ఏంటంటే ఈయనకేమో ఖమ్మం సిపిఐ నుంచి సపోర్టు ఉంటుంది.
అవును,
అందువల్ల అరుదుగా ఏంటంటే ఖమ్మం జిల్లా ప్రజలు ఇప్పటికి కూడా మొన్న ఎలక్షన్స్లో కూడా మళ్ళీ ఒకటే వచ్చింది. ఎప్పుడైనా ఒక్క సీటు రావడం గొప్ప.
అది కూడా భద్రాచలం వచ్చింది.
కారణం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ KCR గారికి ఖమ్మం మీద ప్రేమ లేదు, ఖమ్మం ప్రజలకి KCR గారి మీద ప్రేమ లేదు. ఈ పద్ పదేళ్లలో చేసింది కూడా ఏమీ లేదు.
ఓకే.
అందువల్ల ఏంటంటే మరి రాజకీయ అందు కే అందువల్ల ప్రవీణ్ ఇవాళ ఎవరు దొరికినా సరే, ఇవాళ మనం కొట్టుకుపోతున్న వాడికి ఒక ఆకు దొరికినా పొచ్చిక పుల్ల దొరికినా పట్టుకునే ప్రయత్నం చేస్తుంటాం. అట్లా ఉంది ప్రస్తుతం పరిస్థితి.
ఓకే.
అంతకుముందు ఇంటర్వ్యూయే దొరకదు, పొత్తెక్కడా.
అంతకుముందు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు కదా KCR సీఎంగా ఉన్నప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి.
అవును అవును.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే మోడీ వచ్చారు. మోడీని రేవంత్ రెడ్డి పెద్దన్నలాగా అభివర్ణించారు. సో ఆయన ఎప్పుడైతే పెద్దన్నగా అన్నారో ఇటు బిఎస్ brs టీఆర్ఎస్ నుంచి కౌంటర్లో వస్తున్న పరిస్థితి. రేపో మాపో రేవంత్ రెడ్డి ఏక్నాథ్ షిండే అవుతారు, congress పార్టీని ముంచుతారు, ముంచేసి ఆయన bjp లోకి వెళ్ళినా కూడా ఆయన ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు. ఎట్లా చూస్తారండి? ఆయన ఎవరు ఏక్నాథ్ షిండే ఎవరు అంటే ఏం చెప్తారు?
అంటే అలా జరిగిపోతుంది అని కేటీఆర్ బాధపడుతున్నాడా, సంతోషిస్తున్నాడా?
జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు.
సంతోషిస్తుంటేనేమో బయటికి చెప్పకూడదు. ఎందుకు బాధపడాలి? వీళ్ళ పార్టీ ముక్కలైపోతే అది వాళ్ళకి సంబంధం లేని వాళ్ళ పార్టీ సంగతి వాళ్ళు చూసుకోవటం అనేది కరెక్ట్. తర్వాత ఏమవుతుందంటే రేవంత్ రెడ్డి గారు నేను చూసే కదా అంటే నేను congress పార్టీ మనిషిని కాదు అయితే, కానీ ఇంతటి సమర్థుడు దొరకటం congress పార్టీకి నిజంగా అదృష్టమే. ఇతను ఇంత గొప్ప గట్టివాడు, ఇతనికి ఇంత నాలెడ్జ్ ఉంది, చక్కటి వాక్చాతుర్యం ఉంది, చక్కటి రాజకీయ చిత్రత ఉంది అని ప్రజలు అంతగా నమ్మలే. ఏ పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు కదా ఈయన ఏం చేస్తారు కాదు, బాగా ఫైరీ స్పీచెస్ ఇస్తున్నాడు మాత్రమే అనుకున్నారు. కానీ ఆయన అసెంబ్లీలో వ్యవహరిస్తున్న తీరు చూస్తే ఆయన కోపం ప్రదర్శించాలన్నా, వ్యంగ్యంగా చెప్పాలన్నా, మర్యాదగా చెప్పాలన్నా ఎన్ని డిగ్రీలు వదలాలో అంత కరెక్ట్గా బంగారం తూచినంత చక్కగా మాట్లాడగలుగుతున్నాడు. తొణుకు బెణుకు లేకుండా చాలా చక్కగా ఉంది. అటువంటి సందర్భంలో మోడీని పెద్దన్న అనటం అనేది అది ఇంకా రాజకీయాల్లో నిజంగా ఆదర్శనీయమైనటువంటి పరిస్థితి. అంటే భారతదేశం వేరు, తెలంగాణ దేశం వేరా ఏంటి?
కానీ
భారతదేశంలో ఇది అంతర్భాగం. ఇద్దరి మధ్య ఏంటంటే ఇక్కడి నుంచి పన్నులు వాళ్ళకి పోవాలి, పన్నులు అక్కడి నుంచి నీకు రావాలి, నువ్వు చేసే పనులలో వాళ్ళు సబ్సిడీలు ఇవ్వాలి, నీ మీద పాకిస్తాన్ దాడి చేస్తే వాళ్ళు వచ్చి రక్షించాలి, నీ దగ్గర అల్లర్లు జరిగితే వాళ్ళు article three fifty two or three fifty five కింద ఎమ ఎమర్జెన్సీ పెట్టి కానీ సైన్యంతో కానీ వాళ్ళు కంట్రోల్ చేయాలి. నువ్వు వాళ్ళ మీద శత్రుత్వం వహించడం అనేది రాజకీయపరమైన వివేకం అని నేను అనుకోను. అందువల్ల ప్రజల క్షేమం కోరి ఏ రాష్ట్రం అయినా సరే కేంద్రంతో సహకరించుకుంటూ పనిచేయటం అనేది రాజకీయ పరిణతికి అది సూచన తప్పితే పార్టీని చీల్చుకుంటా ముఖ్యమంత్రిని అవుతా అని కాదు. congress పార్టీ అతన్ని వదులుకోనని నేను అనుకుంటున్నా, అతను కూడా.
కానీ గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన KCR కు మోడీ ఎందుకు పెద్దనలా కనిపించలేదు? ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి మోడీ ఎందుకు పెద్దనలా కనిపించలేదు? అలాగే కర్ణాటక డీకే శివకుమార్కి మోడీ ఎందుకు పెద్దనలా కనిపించలేదు? అదేవిధంగా డిఎంకే స్టాలిన్కి మోడీ ఎందుకు పెద్దనలా కనిపించలేదు? కేవలం రేవంత్ రెడ్డికి ఎందుకు పెద్దనలాగా కనిపిస్తున్నాడు అనేది ఒక చర్చ.
కానీ చాలా అద్భుతమైన ప్రశ్న, చాలా డెప్త్ ఉంది నిజానికి ఆ ప్రశ్నలో. ఎప్పుడైతే మనం రాజకీయం ప్రజాసేవ అనుకుంటున్నానో, ప్రజల కోసమే బ్రతుకుతున్నాం, ప్రజల కోసమే సేవ, ప్రజలే నిరంతరం అంటున్నాం కదా. అన్నప్పుడు నేను గెలిచాను అనుకోండి, అమ్మయ్య ప్రజలే దేవుళ్ళు, నాకు అవకాశం ఇచ్చారు, వీళ్ళకి ఐదు సంవత్సరాలు సేవ చేస్తా అని అనుకుంటా. సపోజ్ ఎన్నికల్లో ఓడిపోయామనుకుందాం, ఓడిపోయినప్పుడు అమ్మయ్య ప్రజలు నాకు ఐదు సంవత్సరాలు రెస్ట్ ఇచ్చారు, ఎవరైనా సరే పాపం మంచిగా చేస్తే చాలు, ప్రజలకు మంచి ఉంటే చాలు అనుకొని నేను రెస్ట్ తీసుకుంటా. ఎప్పుడు నేను తామరాకు మీద నీటి బొట్టులాగా రాజకీయాలు చేస్తే. అట్లా బదులు నా ప్లాన్ ఏముంది అంటే రెండు వేల కోట్లు ఖర్చు పెట్టైనా సరే మా గ్యాంగ్ని అందరినీ గెలిపియాలి. అందరిని అయిపోతే నేను ముఖ్యమంత్రిని అయిపోతా, ముఖ్యమంత్రిని అయిపోతే ఈ రెండు వేల కోట్ల బదులు నేను ఇరవై వేల కోట్లు సంపాదిస్తా. ఎప్పుడైతే ఈ ప్రలోభం అంటారే, భగవద్గీతలో చెప్తాడు, ఈ ప్రలోభం ఎప్పుడు వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే బుద్ధి నాశనం జరుగుతుంది. బుద్ధి నాశనం జరిగినప్పుడు ఏంటంటే ఏది పడితే అది మనం చేస్తాం, ఒకళ్ళ మీద ఒకళ్ళ క్రోధం పెరుగుతుంది, కామం వలన క్రోధం పెరుగుతుంది. ఎప్పుడైతే నేను ఇంత డబ్బు హోదా ఇది ఊహించుకున్నానో, ప్రజాసేవ అవకాశం దొరికినా వాళ్ళ కాళ్ళ దగ్గరే సేవ చేయాలి, అది దొరకలేదు అంటేనేమో నాకు అవకాశం ఇవ్వలేదు ప్రజలని, వాళ్ళని అప్పటికీ ఇప్పుడు ఎప్పుడు చూసినా దేవుళ్ళలాగానే చూడాలి.
అట్లా చూస్తే మీకు రాజ మీకు వ్యక్తిగత వికారం అనేది ఉండనే ఉండదు.
Okay
దాని బదులు తద్వారా నాకు కోట్లు వచ్చి అధికారం అనుభవిస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఈ కోరికల వల్ల క్రోధం పెరుగుతుంది. ఎంత దాకా పెరుగుతుందంటే ఇది ముందేమో అడ్డగోలు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఒకళ్ళనొకళ్ళు సన్నాసి అంటే ఎదవంటే బొడ్డు అంటే పనికి ఈ రకరకాల తిట్లు తిట్టుకుంటున్నారు. తిట్లు తిట్టుకొని ఒక్కొక్కసారి ఈవెన్ అంతకన్నా వాళ్ళ పుట్టుకలను ప్రశ్నించి అసలు మీ మీ అబ్బకే పుట్టావా, ఇది చాలా రెగ్యులర్ మాటలు అయిపోయినాయి. చివరికి ఇవి ఎక్కడికి దారితీస్తాయి అంటే ఒకళ్ళనొకళ్ళు మర్డర్లు చేసుకునేదానిగా దారితీస్తాయి. ఒకళ్ళ ఆస్తుల మీద ఒకళ్ళు దాడి చేసుకోవటం, ఒకళ్ళ పరువు మీద ఒకళ్ళు దాడి చేయటం, రేపొద్దున ఒకళ్ళు ఒకళ్ళు చంపుకునే. ఇది ప్రజాస్వామ్యం రాకముందు రాజ్య వ్యవస్థలో ఉండవలసిన సిస్టమ్స్ ఇవి. అటువంటివి ప్రజాస్వామ్యం వచ్చిందన్న సోయి లేకుండా, జ్ఞానం లేకుండా ఇప్పటికి కూడా పదవంటే ఈ రాష్ట్రం నాది, ఇది నా రాజ్యం, ఇది నా భోజ్యం ఇట్లా అనుకున్నప్పుడు ఏంటంటే ఈ క్రోధం పెరగటం, పక్కవాడిని సహించం, పైవాడిని సహించం, కనీసం లోకల్లో ఉన్న మన వ్యతిరేక పార్టీలను కూడా, ప్రతిపక్షాలను కూడా సహించం. ఇదంతా ఇది కామం నుంచి క్రోధం, క్రోధం నుంచి మతిభ్రంశం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అందువల్ల మీరు పదవి ఉన్నా పోయినా, నేను చూస్తా కదా అంటే ఖమ్మంలో వెంగళరావు గారు, సిద్ధారెడ్డి గారు రెండు ఇద్దరు నాయకులు congress లో ఉండేవాళ్ళు. సిద్ధారెడ్డి వర్గం అని ఉంది, వెంగళరావు గారి వర్గం అని ఉంది. రాజకీయంగా ఇద్దరు ప్రత్యర్థులు. కానీ కమ్యూనిస్టుల్ని అణచటంలో మాత్రం ఇద్దరు కలిసే పనిచేశారు. ఇద్దరు కమ్యూనిజానికి వ్యతిరేకంగానే ఉండేవాళ్ళు. కానీ సిద్ధారెడ్డి గారు ఒక్కసారి కూడా ఎన్నికలో గెలవలే. ఎలక్షన్లో ఆయన్ని ఓడగొట్టాలని ఈయన చూస్తాడు, ఈయన్ని ఓడగొట్టాలని ఆయన చూస్తాడు. కానీ వీళ్ళ అవసరమైనప్పుడు ఒకళ్ళింటికి ఒకళ్ళు పోతారు, భుజం ఇచ్చి వేసుకుంటారు. నేను చూసే కదా అంటే వెంగళరావు గారు చనిపోతే ఆ సంతాప సభలో సిద్ధారెడ్డి గారు ఏడ్చాడు.
ఓకే.
అంటే సిద్ధారెడ్డి గారు నిజంగా కూడా ఏంటంటే చనిపోయే వరకు కూడా ఏంటంటే మహాప్రశాంతంగా ఒక ఋషిలాగానే ఉండేవాడు. ఆయన అంత ఉద్వేగానికి లోనయ్యేవాడు కాదు, అసలు ఉద్వేగంతో మాట్లాడేవాడే కాదు. అట్లా రాజకీయాలు ఉండే బదులు ఇవాళ ఎట్లా వచ్చిందంటే ఒకడింట్లో బిడ్డ పెళ్ళి అంటే ఆ రోజున వాడిని కరెక్ట్గా అదే రోజుకు జైల్లో వేయాలి అరెస్ట్ చేసి, లేదా వాడి బిడ్డ పెళ్ళి అంటే నేను పోను, లేదా వాడి మీటింగ్ అంటే నేను బస్సులు బంద్ చేస్తా, ఇట్లా ఒకళ్ళొకళ్ళు ఇంతటి క్రోధానికి దిగుతున్నారు. అందువల్ల మీకు పక్క రాష్ట్రాలతో పడదు, కేంద్రంతో పడదు, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలతోనూ పడదు. అటువంటిది రేవంత్ రెడ్డి అన్నతను కేంద్రంతోనే మేము కలిసి పనిచేయాలి రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటున్నాడు, ప్రతిపక్షాలతో కలిసి పనిచేస్తాం ప్రయోజనాల కోసం అంటున్నాడు, ఎవరింటికైనా వెళ్ళిపోతాడు, ఎవరు మాట్లాడి, ఇది అతని దగ్గర గొప్ప రాజకీయ చతురత, పరిణత కనపడుతుంది నాకు.
కానీ ఆయన తెలంగాణని గుజరాత్ మోడల్గా తీర్చిదిద్దుతామని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దానికి రియాక్షన్గా తెలంగాణ ఆత్మగౌరవం ఉన్నోడు గుజరాత్ మోడల్ అని ఎలా అంటాడని చెప్పేసి కేటీఆర్ స్ట్రాంగ్ కౌంటర్. ఎట్లా చూస్తారు మీరు?
ప్రస్తుతం టీఆర్ఎస్ పని ఏమిటి అంటే ప్రతిపక్షంలో ఉంది కదా, ప్రశ్నించటమే అనుకుంటున్నారు. అందువల్ల కూర్చుంటే ఒక ప్రశ్న వేస్తారు, నిలబడితే ఒక ప్రశ్న వేస్తారు, ఈ లోపల మధ్యలో వంగి ఉన్నప్పుడు ఇంకో ప్రశ్న వేస్తారు. అట్లా ఏంటంటే ప్రశ్నలే కానీ ఇప్పుడు గుజరాత్ మోడలు అయితే తప్పేముంది, ఇవాళ ఆయన ప్రధానమంత్రి కాబట్టి గుజరాత్కి బహుశా ఎక్కువ ఏమైనా చేసుకున్నాడేమో. అట్లా అంటే ఇక్కడ కూడా
అంటే ఒక ఒక congress ముఖ్యమంత్రి గుజరాత్ మోడల్ని ఏ రకంగా అంటాడని చెప్పేసి ఒక చర్చ.
గుజరాత్ మోడల్ అనేది ఒక అభివృద్ధి కింద మీరు తీసుకోవాలి తప్పితే జపాన్ మోడల్ అంటే అర్థం నేను దేశద్రోహి అయిపోయి జపాన్ ప్రేమికుడిని అవుతా అని అనుకోవద్దు. అట్లాగే నేను అమెరికా మోడల్ చేస్తా అంటే అర్థం వీడు దేశద్రోహి భారత మోడల్ అనాలి కానీ అట్లా అక్కడ ఉన్న అభివృద్ధి అన్నాడని అర్థం చేసుకోవాలి తప్పితే రాజకీయాల్లో ఆ సుహృద్భావం అనేది తప్పనిసరిగా ఉండాలి.
Okay ఓకే.
అంటే.